Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో సమ్మర్ స్పెషల్ ఆరోగ్యకరమైన ఓట్స్తో క్రీమీగా ఉండే దద్దోజనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయిలో మెజరింగ్ కప్పుతో రెండు కప్పుల వాటర్ వేసుకొని ఒక చిన్న టీ స్పూన్ పింక్ సాల్ట్ వేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత అదే మెజరింగ్ కప్పుతో ఒక కప్పు రోల్డ్ oats వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో నాలుగు నుంచి ఐదు నిమిషంల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా స్మాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు చిన్న ప్యాన్లో రెండు టీ స్పూన్లు నూనె వేసుకుని వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, తుంచుకున్న ఎండుమిరపకాయ ఒకటి వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత నాలుగు నుంచి ఐదు మిరియాలు, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, హాఫ్ టీ స్పూన్ కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఇవి అన్నీ బాగా వేగేటట్లుగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే వేసుకోకుండా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా ఉడికించి చల్లారబెట్టుకున్నటువంటి ఓట్స్లో కాచి చల్లారబెట్టుకున్న పాలు మెజరింగ్ కప్పుతో ఒక కప్పు వేసుకొని అదే కప్పుతో ఒకటిన్నర కప్పు పెరుగు వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల కమ్మగా ఉంటుంది. దీనిని వెంటనే తినకపోయినా కూడా చాలా బాగుంటుంది. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత తిన్నా కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు తినాలి అనుకుంటే పాలు వేయకుండా రెండున్నర కప్పులు పెరుగు వేసుకొని కలుపుకోవచ్చు. తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్నటువంటి పోపును కూడా ఇందులో వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. పైన కొద్దిగా దానిమ్మకాయ గింజలను కానీ లేదా క్యారెట్ తురుము కానీ వేసుకుని తినొచ్చు. సమ్మర్లో ఇలా ఆరోగ్యకరమైన ఓట్స్తో దద్దోజనం చేసుకున్నట్లయితే ఒంటికి చలువ చేస్తుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.